శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను ఇక్కడ హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ఏరియాలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను. ఈరోజు నేను మన ప్రేక్షకులకు వివిధ రాసుల గురించి, అందులో జన్మించిన వారి యొక్క జీవిత విశేషాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనము వృశ్చిక రాశి యొక్క లక్షణాలను, ఈ వృశ్చిక రాశిలో పుట్టినటువంటి ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ స్త్రీ కానీ పురుషుడు కానీ ఎలా ప్రవర్తిస్తారో, వాళ్లకు ఏ రాశి ఏ రాశి వశ్యం అవుతుంది, వాళ్ళు ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వృశ్చిక రాశిలో ముఖ్యంగా ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అంటే, విశాఖలో ఒక పాదం, చివరి పాదం విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అంటే ఇది ఒక నాలుగు అదొకటి ఐదు పాదాలు అయిన తర్వాత జ్యేష్ఠ నక్షత్రం పూర్తిగా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అంటే అనురాధ నక్షత్రం పూర్తిగా వస్తుంది, అలాగే జ్యేష్ఠ నక్షత్రం కూడా పూర్తిగా వస్తుంది. విశాఖ నక్షత్రంలో చివరి పాదం, ఈ తొమ్మిది పాదాలు కలిపి వృశ్చిక రాశి అవుతుంది. ఈ వృశ్చిక రాశి స్త్రీతత్వాన్ని కలిగి ఉంటుంది. స్త్రీ రాశి స్త్రీ రాశి అనగానే సహజంగా మనకు వచ్చేటువంటి ఒక ఆలోచన ఏంటంటే సౌమ్యంగా ఆలోచన చేయడం, సున్నితత్వంగా ఉండటం, ఎదుటి వారిని బాధ పెట్టకుండా ఉండాలి అనేటువంటి ప్రయత్నం చేయడం. సో ఇలాంటి లక్షణాలు సహజంగా స్త్రీ లక్షణాలు. సో ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు కూడా ఇలాంటి లక్షణాలను ప్రదర్శిస్తారు, ఇలాంటి లక్షణాలను వీళ్ళు కలిగి ఉంటారు. తరువాత ఈ రాశి స్థిర రాశి, అంటే ఏదైనా ఒక పనిని చేయాలనుకున్నప్పుడు ఆ పని మీదనే శ్రద్ధ ఉండి దానిని పూర్తి చేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు ఈ స్థిర రాశి వాళ్ళు. అందువల్ల వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ మనసులో ఎటువంటి బాధ ఉన్నా, ఎటువంటి కష్టం ఉన్నా, దుఃఖం ఉన్నా కూడా దాన్ని ముందు ప్రదర్శించరు. అనుకున్నటువంటి పనిని పూర్తి చేయాలి, కష్టమో నిష్ఠూరమో అనుకున్నటువంటి పనిని మనం చేయగలిగితే బాగుంటుంది, నలుగురిలో మెప్పును పొందాలి అనేటువంటి మానసిక స్థితిలో ఉంటారు ఈ వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు. అలాగే దీనికి జలతత్వం ఉంది. తరువాత ఈ వృశ్చిక రాశి ఉత్తర దిశను మనకు ప్రభావితం చేస్తుంది, అంటే ఉత్తర దిశను రిప్రజెంట్ చేస్తుంది. ఇది ఉత్తర దిశను రిప్రజెంట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఉత్తర దిశలో వ్యాపారం చేయటం కానీ, ఉత్తర దిశకు ప్రయాణం చేయటం కానీ, లేదా ఉత్తరం ఉత్తరం అంటే నార్త్, నార్త్కు ఉన్నటువంటి తలుపులు ఉన్నటువంటి ఇళ్ళు లేదా వ్యాపార స్థలాలు, ఉద్యోగ స్థలాలు, ఇలాంటివన్నీ కూడా మనకు నార్త్ రిప్రజెంట్ చేయడం వల్ల ఈ వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి ఈ ఉత్తర దిశలో ఉన్నటువంటి ఆస్తులు, ఉత్తర దిశలో ఉన్నటువంటి ఆఫీసులు, వ్యాపార స్థలాలు బాగా అభివృద్ధిని ఇస్తాయి. ఈ వృశ్చిక రాశి రెండు వందల పది డిగ్రీల నుంచి రెండు వందల నలభై డిగ్రీల మధ్యలో ఉన్నటువంటి రాశి. వృశ్చిక రాశికి వృశ్చికం అంటేనే తేలు, Scorpio. సో దీనికి అధిక సంతానం, అధిక సంతానం అంటే పది ఇరవై మంది ఉంటారని అనుకోకండి. ప్రస్తుతం ఉన్నటువంటి సామాజిక స్థితిలో, మనం ఉన్నటువంటి మానసిక స్థితిలో కూడా ప్రస్తుతం మనకు ఇద్దరికన్నా ఎక్కువ ఉంటే అధిక సంతానం అని అనుకునేటువంటి రోజులు వచ్చేసాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్లకు అధిక సంతానం ఉంటుంది. ఈ వృశ్చిక రాశికి కర్కాటక రాశి వశ్యమవుతుంది. అందువల్ల మనం ఈ కర్కాటక రాశి వశ్యం అవ్వడం వల్ల మనం ఏం చేయాలి? మనం ఒక పార్ట్నర్ని తీసుకోవాలనుకుంటున్నాము, లేదా మనము వివాహం చేసుకోవాలనుకుంటున్నటువంటి కన్య లే ఇలాంటివి మనకు వచ్చినప్పుడు కర్కాటక రాశి వాళ్ళు అవుతే మనకు అనుకూలంగా ఉంటుందని చెప్పి అలాంటి రాశి ఉన్నటువంటి వారితో సఖ్యతగా ఉండడం కోసం ప్రయత్నం చేయడం. ఈవెన్ మిత్రులు కూడా మనకు ఒక మంచి ఫ్రెండ్ కావాలి. కర్కాటక రాశి వాడైతే మనం చెప్పినట్టుగా వింటాడు, లేకపోతే మనం ఇంకొకటి చెప్పినట్టుగా వినవలసి వస్తుంది. ఈ ఈ వృశ్చిక రాశికి దీర్ఘరాశి ఇది. తరువాత మన శరీరంలో ఏ ఏ రాశులు ఏ ఏ భాగాలను నియంత్రిస్తాయి లేదా ఏ భాగాలను మనకు రిప్రజెంట్ చేస్తాయి అని అనుకున్నాం కదా. ఈ వృశ్చిక రాశి మర్మావయవాలను మనకు రిప్రజెంట్ చేస్తుంది. దీనివల్ల మనకి ఏంటి అంటే ఈ వృశ్చిక రాశి సరిగా లేకపోతే, అంటే వృశ్చిక రాశిలో పాపగ్రహాలు ఉండడం కానీ, లేదా పాపగ్రహాల దృష్టి ఉండడం కానీ, లేదా రెండు మూడు గ్రహాలు అందులో కలిసి ఉండడం కానీ, శుభగ్రహాలు పాపగ్రహాలు అన్నీ కలిసి ఉండడం కానీ, ఇలాంటివి ఏదైనా అవకతవకలుగా ఉంటే ఆ వృశ్చిక రాశిలో మనకు మర్మావయాలకు సంబంధించినటువంటి ఆరోగ్యం సరిగా ఉండదు అని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా అనారోగ్యం వచ్చింది, అనారోగ్యం వచ్చినప్పుడు ప్రత్యేకించి మర్మావయాలకు సంబంధించిన అనారోగ్యం ఏదైనా వస్తే ఆ వ్యక్తి యొక్క జాతకాన్ని మనం పరిశీలించేటప్పుడు వృశ్చిక రాశిని కనుక పరిశీలించినట్టయితే మనకు ఆ సమస్యకు కూడా పరిష్కారం దొరికే అవకాశం ఉంది. ఈ రాశికి, వృశ్చిక రాశికి కుజుడు అధిపతి. కుజుడు పాపగ్రహం. ఈ కుజుడికి ప్రత్యేకమైనటువంటి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఏమిటయ్యా అంటే కుజుడు స్థిరంగా ఆలోచన చేస్తాడు. స్థిర అంటే ఏదైనా ఒక ఆలోచన చేసేటప్పుడు ఈ వృశ్చిక రాశి స్థిర రాశి, వృశ్చిక రాశికి అధిపైనటువంటి అధిపతి అయినటువంటి కుజుడు కూడా స్థిరమైనటువంటి ఆలోచనలు చేసేటువంటి వాడు. ఏదైనా ఒక విషయాన్ని అంచనా వేసేటప్పుడు కూడా, అంటే ఎస్టిమేట్ అంటారు కదా, ఎస్టిమేట్ చేసేటప్పుడు కూడా ఖచ్చితమైనటువంటి ఎస్టిమేట్ చేసేటువంటి లక్షణం కలవాడు ఈ కుజుడు. దానికి తోడు ఈయన తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా అటు ఇటు ఊగిసలాడే ధోరణిలో ఉండవు.
ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు కుజుడు. ఎందుకంటే చాలా పాపగ్రహమైనా కూడా తీవ్రమైనటువంటి గ్రహం. ఈ తీవ్రమైనటువంటి గ్రహము ఇటువంటి లక్షణాలు ఉండడం వల్ల అటు ఇటు ఊగిసలాడేటువంటి నిర్ణయాలు తీసుకోరు. తీసుకునేటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకుంటారు, దృఢంగా తీసుకుంటారు. ఆ నిర్ణయాలను అనుసరించే ముందుకు పెడతారు. ఇంకా వీళ్లకు ఇంకొక ప్రత్యేకమైనటువంటి విశేషం ఏమంటే ఇతరులను ఆకర్షించేటువంటి లక్షణం కూడా వీళ్లకు కాస్త ఎక్కువగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి వీళ్ళు ఏదైనా ఒక పనిని సాధించాలని అనుకున్నప్పుడు ఎంత తక్కువ స్థాయికైనా వెళ్ళి ఎంతటి వాళ్ళతోనైనా కలిసి పనిచేసి అలాంటి లక్షణాన్ని వీళ్ళు ప్రదర్శిస్తూ ఉంటారు. అందువల్ల వీళ్ళతో వృశ్చిక రాశితో కలిసి, వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్ళతో కలిసి పని చేయడానికి ఎవరైనా ఇష్టపడతారు. ఈ వృశ్చిక రాశి యొక్క ప్రత్యేకమైనటువంటి తత్వం అన్నమాట ఇది. ఈ విధంగా వృశ్చిక రాశి యొక్క స్థిర లక్షణము, స్త్రీ లక్షణము, అలాగే వృశ్చిక రాశి యొక్క అధిపతి అయినటువంటి కుజుడి యొక్క లక్షణము, ఈ మూడు లక్షణాలు కలిసి వృశ్చిక రాశిని చాలా గొప్ప స్థాయిలో నిలబెడుతున్నాయి. ఈ వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వారితో కలిసి పని చేయడం కానీ, వాళ్ళతో కలిసి వ్యాపారం చేయటం కానీ, లేదా వాళ్ళతో కలిసి మరి ఏదై చేయడానికైనా కానీ వాళ్ళతో కలిసి జీవయాత్ర సాగించడం అంటే భార్యాభర్తలుగా ఉండటానికి కానీ కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి రాశి అని చెప్పి ఈ రాశి యొక్క లక్షణాలను నేను తెలియజేసే ప్రయత్నం చేశాను. మరింత లోతుగా ఈ రాశి యొక్క లక్షణాలను తెలుసుకొని వాటిని అనుసరించి అనుకరించి జీవితంలో ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.